tollywood హీరో రాజశేఖర్ ఒకప్పుడు వరుసగా సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అలాగే తన కూతుళ్లను కూడా ఆయన ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. ఈ మధ్య సినిమాలకు గ్యాప్ ఇచ్చాడు. అయినప్పటికీ ఆయన సినిమా నిర్మాణం చేస్తున్నట్లు అనుకుంటున్నారు. రాజశేఖర్ ఈ మధ్య నటించిన సినిమా ఎక్స్ట్రాడినరీగా సినిమాలో నటించినప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నాడు. ఆయన సతీమణి జీవిత గురించి తెలిసిందే. ఆమె సైతం పలు చిత్రాల్లో నటించారు. వారికి ఇద్దరు కూతుళ్ళు. ఆయన గతంలో నటించిన చిత్రాలలో యంగ్రీ యంగ్ హీరోగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ విషయాలన్నీ పక్కన పెడితే తాజాగా జీహెచ్ఎంసీ అధికారులు మేయర్ విజయలక్ష్మి డ్రైనేజీ సమస్య పరిష్కరించాలని వేడుకున్నారు. ఓ సోషల్ మీడియా వేదిక జీహెచ్ఎంసీ రోడ్ నెంబర్ 70లో అశ్విని హైట్స్ వద్ద ఎప్పటి నుంచో డ్రైనేజీ లీక్ అవుతుందని పరిష్కరించాలని కోరారు. ఆయన దాన్ని పరిష్కరించలేదు. కాబట్టి చాలా ఇబ్బందులు గురవుతున్నాం. వెంటనే పరిష్కరించండి. మేయర్ విజయలక్ష్మికి ట్యాగ్ చేసి తమ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాజశేఖర్ పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది.